నమస్తే అండి. ప్రతిపక్ష హోదా లేకపోవడం కావచ్చు, ఏపీలో తనకున్నటువంటి తాడేపల్లి హౌస్ విషయంలో కావచ్చు, ప్రభుత్వం ఇబ్బందులు పెడుతుంది అనుకోవచ్చు. వివిధ రకాల రీజన్స్ వల్ల ప్రస్తుతానికి జగన్మోహన్ రెడ్డి అయితే ఏపీలో ఉండటం లేదు. అలానే పులివెందుల ఎమ్మెల్యే ఉన్నారు కదా, అటు అక్కడ ఉంటున్నారా అంటే అట్లాగా కూడా లేదు, బెంగళూరులో ఉంటున్నారు. దీనిపైన కూడా టీడీపీ పెద్ద రాద్ధాంతం చేస్తుంది. గతంలో కూడా చంద్రబాబు గారు కానీ అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ హైదరాబాద్లో ఉండేటటువంటి వాళ్ళే, హైదరాబాద్లోనే ఉన్నారు. 2014, 2019లో ఎక్కువ కాలం హైదరాబాద్లోనే ఉన్నారు. ముగ్గురు కూడా హైదరాబాద్లో ఉన్న వాళ్ళే. అయితే ఒకరికొకరు వేలెత్తి చూపించుకుంటారు అంతవరకే. అయితే అధికారం లేనప్పుడు ఎవరూ కూడా ఎక్కువగా ఆంధ్రాలో ఉండేవాళ్ళు కాదు. అది సరే, దాన్ని పక్కన పెడితే, కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరులో ఉండడం టీడీపీ పార్టీ విమర్శిస్తుంది. ఎప్పుడైనా ఏ సమయంలోనైనా అరెస్ట్ చేస్తారు అని అనుకొని భయపడిపోతూ పారిపోయాడు అని ఇట్లాగా ఎవరికి తోచినట్లు వారు రకరకాలుగా అనుకోవడము, మాట్లాడుకోవడం చేస్తూ ఉన్నారు. అయితే ఈ సందర్భంలో ఒక విషయం అయితే తెర మీదకు వచ్చింది. ఏంటంటే డీకే శివకుమార్ గారు బెంగళూరులోనే ఉంటారు కాబట్టి బెంగళూరులో ఉన్న జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళి ఆయన కలవబోతున్నారు అని. అయితే ఎందుకంటే ఇండియా కూటమికి 2029లో అత్యంత ప్రాముఖ్యమైన ఇంపార్టెంట్ అయినటువంటి క్రూషియల్ లీడర్గా జగన్మోహన్ రెడ్డి ఉండబోతున్నారు అనేటటువంటి వార్త ఇప్పుడైతే వినిపిస్తున్నాయి. గతంలో జగన్ పైన కాంగ్రెస్ పార్టీ సిబిఐ కేసులు పెట్టి వేధించి ఇట్లాంటి సందర్భాలు జరిగాయి. ఈ ఆరోపణలు ఉన్నాయి. అది నిజమై ఉండొచ్చు, లేక అబద్ధమై ఉండొచ్చు. ప్రతి రాజకీయ నాయకుడు కూడా తప్పు చేస్తాడు, అందులో ఆలోచించాల్సినటువంటి పనే లేదు. కావలసినప్పుడు బయటికి తీస్తారు. జగన్ పైన సోనియా గాంధీ తీసినట్లు, అలాగే అరవింద్ కేజ్రీవాల్ పైన బీజేపీ వాళ్ళు తీసినట్లు, అలాగే కాంగ్రెస్ పైన బీజేపీ, బీజేపీ పైన కాంగ్రెస్ తీసినట్లు, చంద్రబాబు పైన జగన్మోహన్ రెడ్డి తీసినట్లు, అలాగే జగన్మోహన్ రెడ్డి పైన చంద్రబాబు తీసినట్లు, మరలా ఇప్పుడు ప్రభుత్వంలోకి వచ్చారు కాబట్టి మళ్ళీ చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి పైన తీసినట్లు ఇలాగా తీస్తారు. అయితే వీళ్ళకి మేము తప్పులు చేయలేదు అని చెప్పుకునేటటువంటి ధైర్యం ఉండదు. ఎవరికైనా, ఏ రాజకీయ నాయకుడికైనా కాస్తో కోస్తో తప్పులు చేస్తూనే ఉంటారు, తెలిసి కానీ తెలియక కానీ జరుగుతూనే ఉంటాయి. అయితే ఇప్పుడు సోనియా గాంధీ జగన్మోహన్ రెడ్డిని మచ్చిక చేసుకునేటటువంటి ఉద్దేశంలోకి రంగంలో దిగుతున్నారు అనేటటువంటి వార్త బలంగా వినిపిస్తుంది. అయితే జగన్ గారిని ఇండియా కూటమిలోకి ఆహ్వానించడానికి అయితే మొన్న ఢిల్లీ వేదికగా ధర్నా కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టారు కదా, దానికి సంబంధించి ఎవడు వెళ్ళడు, ఎవడు దేకడు అని కూడా అనేవాళ్ళు ఉన్నారు చాలామంది. అయితే టీడీపీ వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు అనేవాళ్ళు ఉన్నారు. అలాగని సూపర్ హిట్ అనుకున్నారు వైసీపీ వాళ్ళు. ఈ రెండు కూడా కాదు, అలాగని అవ్వలేదని కాదు, అయిపోయిందని కూడా కాదు, కాస్త అబౌవ్ యావరేజ్ సినిమా లాగా అయ్యింది, బాగా పర్వాలేదు అనిపించుకుంది, బాగానే అయ్యింది అనిపించుకుంది. అయితే దానికి సంబంధించి ఆ ధర్నాకి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి ముఖ్యంగా అఖిలేష్ యాదవ్, సమాజ్వాదీ పార్టీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి, ఆయన అటెండ్ అవ్వడము, అలాగే శివసేన పార్టీకి సంబంధించిన బాల్ థాక్రే పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ప్రియాంక చతుర్వేది, ఇలా వీళ్ళంతా అన్నా డిఎంకే పార్టీ నాయకులు, అలాగే 9 పార్టీల నాయకులు అయితే సంఘీభావాన్ని తెలిపారు. అయితే అది పర్వాలేదు అని అనిపించుకుంది, బాగానే అయింది ధర్నా కార్యక్రమము. అలాగే దేశ ప్రజల దృష్టిని జగన్మోహన్ రెడ్డి పైన పడింది, ఆ విధంగా అయితే సాగింది అని చెప్పుకోవచ్చు. కానీ జగన్ గారు ఆ ధర్నాలో ప్రదర్శనను అయితే చూపించగలిగారు. అయితే ఇప్పుడు ఈ సందర్భంలో ఇండియా కూటమి నేతలు ఒక విషయం అయితే నిర్ణయించుకున్నారు. ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా జగన్ వెళుతున్నాడు, లేదంటే ఏపీలో పెట్టవలసినటువంటి ధర్నా కార్యక్రమాన్ని ఢిల్లీకి ఎందుకు ఢిల్లీలో మొదలు పెడతాడు అని ఈ విషయంలో వాళ్ళకి చాలా క్లారిటీ వచ్చింది. పైగా ఇండియా కూటమిలోకి నవీన్ పట్నాయక్ని తీసుకొచ్చే దమ్ము సత్తా ఒక్క జగన్మోహన్ రెడ్డికి 100కి 100% ఉందని నమ్ముతున్నారు. ఈ ప్రతిపక్ష పార్టీలన్నింటినీ కూడా, ఇండియా కూటమిలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలన్నింటినీ కూడా ఏకతాటిపైన నడిపించగలిగినటువంటి సత్తా ఉన్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఒక్కడే, ఆయన సాధించగలుగుతాడు అనేటటువంటి దృష్టి సోనియా గాంధీకి ఇప్పుడు ఉంది. సోనియా గాంధీ కూడా అదే విషయాన్ని సరైన నాయకుడు జగన్మోహన్ రెడ్డి అన్నటువంటి దాన్ని నమ్ముతున్నారు. చూద్దాం.